అసలైన సువర్ణ వర్తక సంఘం మాదేనని, తాను ఎన్నికల ద్వారా రిజిస్టర్ బాడీలో అధ్యక్షుడిగా ఎన్నికయ్యానని అడపా శ్రీహరి అనే వ్యక్తి చెబుతున్న సంఘం 420 ఆయన ఒక 840 అని దానికున్న చట్టబద్ధత ఏంటని శ్రీ సువర్ణ వర్తక సంఘం అధ్యక్షుడు కడియాల శ్రీనివాస్ డిమాండ్ చేశారు.
స్థానిక నల్లమందు సందులో ఉన్న రాజేశ్వరి జ్యువెలర్స్ లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తాను జమా ఖర్చులు చెప్పటం లేదని ఆరోపిస్తున్న శ్రీహరి సంఘ బైలా చూసుకుంటే అన్ని వాస్తవాలు తెలుస్తాయన్నారు. లెక్కలు కోశాధికారి చెప్తారని, రికార్డులు సెక్రటరీ వద్ద ఉంటాయని, ఈ విషయం కూడా వారికి తెలియకపోవటం దారుణమన్నారు. వర్తకులను భయపెట్టి వారు బంగారం వ్యాపారం చేయకపోయినా సంఘంలో సభ్యులమంటూ సమావేశాల్లో కూర్చోబెడుతున్నారని విమర్శించారు. వారి సంఘానికి ఎటువంటి చట్టబద్ధత లేదని, దీనిపై తాము కోర్టులో కేసు వేశామని, తమకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని, నిజమేంటో తెలుసుకుందామన్నారు. అడపా శ్రీహరి జీవితం గురించి అందరికీ తెలుసునని, సీఎం జగన్ ఫ్రెండ్ అంటూ ఎంత దోచుకున్నారో బయట పెడతామని హెచ్చరించారు. సమావేశంలో కడియాల వరబాబు తదితరులు పాల్గొన్నారు.
అలాంటి వాళ్ళు అందరూ కూడా సపోర్ట్ చేశారని చెప్పడం జరిగింది. ఆ రోజుల్లో మా గురించి వైరం వచ్చి వైరం విజయం సాధించిన తర్వాత 2016లో ఈ రిజిస్టర్ చేసిన తర్వాత మొత్తం మా కమిటీ అంతా కూడా ప్రతి 2 సంవత్సరాలు చెప్పుకుంటూ అడపారి అనేవాడు చాలా పని ఫంక్షన్ బాగుంది కదని ఏం చేస్తే వాళ్ళ పిల్లలు 2-3 నిమిషాలు మాట్లాడతానండి, దాని మీద కూడా మాట్లాడాలి, ఎందుకంటే మాకు కావాలి కదా, అది ఇంట్రెస్ట్లో మాట్లాడతాను.
సభ్యత్వ సార్, సభ్యత్వాలు వసూలుకి వచ్చినప్పుడు వాళ్ళు మీరు కలిసి వాళ్ళు బెదిరించారు.
చెప్తాను, మీకు చెప్తాను.
సభ్యత్వాలు వసూలు చేయకుండా.
రాజమండ్రి సువర్ణ సంఘం రిజిస్టర్డ్ బాడీకి ప్రెసిడెంట్గా నేను ఉంటానండి. సెక్రటరీ, గౌరవ అధ్యక్షులు, మొత్తం మెంబర్స్ తోటి మేము ఈ సంఘాన్ని రిజిస్టర్ చేయించుకోవడం జరిగింది. వాళ్ళు చెప్పే సంఘాలు ఫేక్ సంఘాలండి, దానికి నెంబర్లు లేవు. వాళ్ళు చేసే అన్నీ కూడా దుర్మార్గమైన పనులు చేస్తున్నారు. సంఘాన్ని వాడుకుంటూ సంఘాన్ని డబ్బును దగ్గర పెట్టుకుంటూ 1,00,000 రూపాయలైనా సమాధానం చెప్పరంటే 3.5 కోట్లైనా సమాధానం చెప్పమని సభాపూర్వకంగా చెప్తున్నారు. దానికి కోర్టు దృష్టి తీసుకెళ్ళాం, దాని మీద మేము కోర్టులో నడుపుతున్నాం. కాబట్టి ఇది సంఘం మాది, ఎవరైనా సరే దీని గురించి వ్యక్తిగతంగా దోషణలు అయితే చేయట్లేదు. వాళ్ళు చేసే తప్పుల్ని మేము ఎండగడుతున్నాం. కాబట్టి ఈ సువర్ణ సంఘం ఒక రోజు లేట్ అవ్వచ్చు, న్యాయపరంగా మాదే అవుతుందని విజ్ఞప్తి చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.